సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నువ్వు ఎదురు చూస్తే శుభవార్త రేపే నీకు చేరుతుంది, ఇప్పుడే వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఈ రాత్రి నీ బాబా చెప్పేది విను. రేపటికి నీకు కావలసినది, నువ్వు కోరుకున్నది, నువ్వు ఎదురు చూస్తున్న వార్త నీకు చేరుస్తాను బిడ్డ. ప్రతిరోజు బాబా నాకు సహాయం చెయ్యి అని అడుగుతున్నావు. ప్రతి రాత్రి నన్ను కోరుకుంటున్నావు నీకు కావలసింది ఇవ్వమని. నన్ను నా దగ్గర ఎదురు చూస్తూ ఉన్నావు బిడ్డ. నీకైనది నీకోసమైన సాయం నేను తయారుగా ఉంచాను. ఒక్కొక్క రోజు గట్టి నమ్మకం నీ మనసులో పదివిపరుచుకో. ప్రతిరోజు కూడా నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటావో అందుకు కావలసిన విత్తనాలని నాటు, ఆ పనులను ఆరంభించు. వాటికి ఫలితంగా ఫలాన్ని నీకు తప్పకుండా నీ దగ్గరికి చేరుతుంది. ఎందుకంటే అది ప్రకృతి యొక్క గొప్పతనం. ఏది కూడా చేయకుండా గమ్మున ఉండకు బిడ్డ. ప్రయత్నం అనేది చాలా ముఖ్యం. నువ్వు చేయవలసిన పని మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉండు. అనుకున్న ఫలితం వచ్చినా రాకపోయినా సరే చేస్తూనే ఉండు. ఓటమి ఎదురైనా సరే నీ పని మాత్రం ఆపకు. తప్పకుండా ఫలితం వస్తుంది బిడ్డ. గెలిచావా తర్వాత మెట్టు ఎక్కు. ఓటమి వచ్చిందా మరికొన్ని విషయాలు తెలుసుకుని విజయరథాన్ని ఎక్కటానికి మరింతగా ప్రయత్నించు. తప్పక నీకు గెలుపు నీ చేతికి వస్తుంది. అప్పుడే ఈ ప్రపంచం నిన్ను గుర్తిస్తుంది. ఆ పరిస్థితుల్లో భగవంతుడు నీకు ఇవ్వడాన్ని ఎవ్వరూ ఆపలేరు. భగవంతుడు నీకు సహాయం చేస్తాడు తల్లి, ఇది నిజం. ఈ సాయి మాటలు విని నువ్వు ఇలా చేశావంటే నీకు నచ్చిన జీవితాన్ని నువ్వు పొందుతావు. నాకు నచ్చిన బిడ్డవు నువ్వు అవుతావు. ఒక్కసారి ఓటమి పొందినప్పుడల్లా అలసిపోయి నిరుత్సాహపడకు. నిరుత్సాహపడ్డావు అంటే గెలుపు రాదు. నీకు విజయం దొరికినప్పుడు ఈ విషయం నీకు తెలుస్తుంది. ప్రతి ఓటమి నీ గెలుపుకి కారణం అవుతుందని నమ్ముతావు. నన్ను నీ బాబాని ఎక్కడున్నా వెతకవద్దు బిడ్డ. నీలో నీ ప్రతి ఆలోచనలో నేనుంటాను. నీ మనసులోని కోరికలు ఆశలు నేను తెలుసుకొని తీరుస్తాను. జరగదు అన్న విషయం కూడా నేను జరిపిస్తాను. నీకు ఏం కావాలి, ఏం ఇవ్వాలి అని నేను చెబితేనే తెలుసుకోవాలా చెప్పు? అన్నీ ఈ సాయికి తెలుసు బిడ్డ.
నా బిడ్డ కోరిక నేను తీర్చకుండా ఎందుకుంటానమ్మా? నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఎలాంటి గందరగోళం మనసుకి రానివ్వకు. ఈ రాత్రి నీకు మంచి అదృష్టం తెచ్చే రాత్రిగా మారబోతుంది. నువ్వు ఒక వార్త కోసం ఎదురు చూస్తున్నావు కదా. ఈ రాత్రి నా మాటలు నీకు ఆశీర్వాదంలాగా రేపటికి నువ్వు కోరే వార్త నీకు చేరుతుంది. తల్లి, నువ్వు కోరినట్టే నీకు నచ్చిన వార్త నేను చేరుస్తానమ్మా. రేపు ఉదయం కల్లా అందుకు కావలసిన సంకేతాలు, సూచనలు అన్నీ నీకు అందుతాయి. నువ్వు కోరినట్టి నీకైన వార్త రేపు నీకు నచ్చిన వార్త నీకు చేరుస్తాను. నువ్వు కోరింది నెరవేరుస్తాను, నీ ఆశ తీరుస్తాను. రేపు నీకు ఇదంతా అర్థమవుతుంది. ఎలాంటి అనుమానం లేకుండా ప్రశాంతంగా పనుకో. నీకు నచ్చినట్టే ఆనందమైన కాలం రేపు ఆరంభమవుతుంది. నువ్వు ఎదురు చూసే సంతోషమైన వార్త నీకు చేరబోతుంది. రేపు ఆనందంగా ఉండటానికి, మరింత సంతోషాన్ని పొందడానికి ఉత్సాహంగా ఉండు. నీ జీవితానికి ఏది అవసరమో నువ్వు అడగకపోయినా నీకు చేరుస్తాను. రేపు నువ్వు సంతోషపడేలా నీకు ఒక వార్త చేరుతుంది. ఈ రాబోయే గురువారం రోజు నువ్వు ఏది కోరినా నేను ఇస్తాను. నీ సాయి తండ్రికి స్వాగతం ఇస్తావు కదా, నన్ను ఆహ్వానిస్తావు కదా, నిన్ను వెతుక్కుంటూ వస్తానమ్మా. నీ శోధనలు కష్టాలు వచ్చాయి అంటే అందుకు పదింతల సంతోషాన్ని నీకు అందించటానికే రేపు నీ ఇంటికి వస్తాను. ఇదిగో నీకైన శోధనలు కష్టాలకు ముగింపు అయినది. ఆ సంకేతాలు ఇప్పటికీ ఆరంభమైపోయాయి. అందుకైన పనులు రేపు నువ్వు చూడబోతున్నావు. అసలు గందరగోళం అనేది పెట్టుకోవద్దు. జరుగుతుందా జరగదా అనే దిగులు అనుమానం వద్దు. రేపు నీకు సంతోషకరమైన సూచనలు చూస్తావు. ఇప్పుడు ప్రశాంతంగా నిద్రించు. నువ్వు కోరింది తెల్లారితే నీకు వస్తుందమ్మా. మంచిగానే అనుకో, మంచిగానే జరుగుతుంది. అనుకున్నది అనుకున్నట్లు జరిపించే బాధ్యత ఈ బాబాది. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.